హాయ్ అండి, నమస్తే. Welcome to H N U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి కొంతమంది అయితే doubts అడిగారండి. నాకు అక్క నేను ఛానల్ పెట్టాలనుకుంటున్నాను, ఎలాగ స్టార్ట్ చేయాలి, ఎలా క్రియేట్ చేసుకోవాలి, మీరు ఎవరు వీడియోస్ తీస్తారు, మీకు ఎలా స్టాండ్ పెట్టి తీసుకుంటారా, మీరు ఎలాగ ఫోన్లోనైనా తీసుకోవడము అనేసి చాలామంది అయితే క్వశ్చన్స్ అడుగుతున్నారండి. ప్యాకింగ్ వీడియో చేయండి అని ఒక సిస్టర్ అడిగింది. మీరు ఇన్స్టాగ్రామ్లో బ్యాంగిల్స్ డిజైన్స్ అయితే పోస్ట్ చేస్తున్నారు కదండి, అవన్నీ మీరే చేశారా లేదంటే ఎలాగా అని చెప్పేసి అడుగుతున్నారు. దాని గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నానండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అక్క అనేసి ఒక సిస్టర్ అడిగిందండి. ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, తెలుగులో ఉన్నాయి. చాలా వీడియోస్ అయితే పెట్టారండి ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అనే దాని గురించి, ఒకసారి చూడండి. ఛానల్ క్రియేట్ చేయడం పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, ఒక ఫైవ్ మినిట్స్లోనే మనం ఛానల్ క్రియేట్ చేసుకోవచ్చు. మన ఛానల్ నేమ్ ఏం పెట్టాలి అనేది మనం సెలెక్ట్ చేసుకొని ఇంకా ఫోన్లో అయితే క్రియేట్ చేసుకోవడమేనండి, అంతే. అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఇంకొకటి ఏంటంటే దానికి ఏం అవసరం పడతాయి అని అడుగుతున్నారండి. దానికి ఏం అవసరం పడవు. డౌట్ క్లియర్ అయింది అనుకుంటా. ఇంకొకటి ఏంటంటే మీరు ఎలాగ వీడియోస్ తీసుకుంటారు అంటే, నేనైతే ఫోన్లోనే వీడియోస్ తీస్తానండి, నేనే తీసుకుంటాను. ఇంకా మీకు షాప్ ఉందా అక్క, షాప్ నేమ్ ఏంటి, ఎక్కడ మీది అని అడుగుతున్నారండి. నాకైతే షాప్ లేదండి, నేను ఇంట్లోనే వర్క్ చేసుకుంటాను. థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ మెటీరియల్ సేల్ చేయడం కానీ అన్నీ ఇంట్లోనే చేసుకుంటానండి. నేను హౌస్ వైఫ్నండి, అందుకే నేను నా వర్క్ అయిపోయిన తర్వాత నేను ఇంట్లోనే బిజినెస్ చేసుకుందాము అనేసి కొంచెం స్టార్ట్ చేశానండి. అది ఇలా సక్సెస్ అయింది, నేను ఇంట్లోనే వర్క్ చేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ప్యాకింగ్ వీడియో చేయండి అని అడిగారండి. నేను ఇప్పటివరకు అయితే ప్యాకింగ్ వీడియోనే చేయలేదు, అసలు మన ఛానల్లో ప్యాకింగ్ వీడియోనే పెట్టలేదండి. నేను ట్రై చేస్తాను, నేనైతే పెట్టడానికి ట్రై చేస్తానండి ఖచ్చితంగా. కొంతమంది అయితే అక్క మేము పల్లెటూర్లలో ఉంటున్నాం అక్క, మాకు ఇక్కడికి మీరు మెటీరియల్ పంపిస్తే వస్తుందా, మాకు మెటీరియల్ కావాలంటే ఇక్కడ దొరకట్లేదు అంటున్నారండి. పల్లెటూర్లకైనా కూడా మేము పంపిస్తాము, ఎక్కడికైనా అండి. మీరు ఆర్డర్ చేసుకుంటే ఎక్కడికైనా మేము పంపిస్తామండి, మెటీరియల్ కానీ బ్యాంగిల్స్ కానీ పంపిస్తాము. ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే బ్యాంగిల్ సైజ్ అనేది టూ ఫోర్ ఉన్న వాళ్ళకి టూ సిక్స్ తీసుకోవాలా అనేసి అడుగుతున్నారండి. అలాగ అవసరం లేదు, నేనైతే ఏ సైజ్ వాళ్ళకి ఆ సైజ్ బ్యాంగిల్ తీసుకొనే చేస్తానండి. ఎందుకంటే మనం థ్రెడ్డింగ్ అనేది సరిగ్గా చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఏమో లావుగా థ్రెడ్ చుడతారు కదా, అలాగా చేస్తే మటుకు సైజ్ అనేది తగ్గిపోతుందండి. అలా కాకుండా నీట్గా సన్నగా థ్రెడ్డింగ్ అనేది చేసుకుంటే బ్యాంగిల్ సైజు ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఏ సైజు వాళ్ళకి ఆ సైజు తీసుకుంటే సరిపోతుంది. మీ doubts అయితే క్లియర్ అయ్యాయి అనుకుంటా. ఇంకేదైనా doubts ఉంటే కమెంట్స్లో అడగండి, నేనైతే మళ్ళీ వీడియో చేసి పెడతానండి. మీకు ఎన్ని doubts ఉన్నా నేను అవైతే క్లియర్ చేస్తాను.
Thank you అండి. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.